హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కేవలం 2 చపాతీలతోటైతే ఇంటిల్లి పాదికి సరిపోయేంత బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నా. ఈరోజైతే నేను అప్పటికప్పుడు 2 చపాతీలు ఫ్రెష్గా వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే టిఫిన్ అయితే రెడీ చేసుకున్నాము. చూడండి, చాలా బాగుంటుంది. ఇది తింటుంటే సేమ్ నూడిల్స్ తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత బాగుంటుంది. పిల్లలు చపాతీలు తినకుంటే ఈ విధంగా అయితే చేసి పెట్టండి. మీ పిల్లలు అయితే నెక్స్ట్ టైం మరీ అడిగి చేయించుకుంటారు. ఓకేనా? ఇక్కడైతే నేను 2 ఆలుగడ్డలు అండ్ 3 క్యారెట్లు అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలను అయితే సన్నగా తురుముకోవాలి. ఓకేనా? మీ ఇంట్లో ఏం కూరగాయలు ఉన్నా సరే ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే తురుముకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుండదు, అందుకోసమని తురుముకుంటేనే బాగుంటుంది. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి ఒకవేళ కట్ చేసుకుంటే, లేదంటే తురుముకోవాలి. ఓకేనా? మనము ఆలుగడ్డలని ఎంత సన్నగా తురుముకున్నా, సారీ, ఎంత సన్నగా కట్ చేసుకున్నా తురుముకుంటేనే బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే నేను ఆలుగడ్డలను అయితే తురుముకున్న చూడండి. సేమ్ అదే విధంగా క్యారెట్లు కూడా అయితే తురిమి పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీలైనంత వరకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చపాతీలు అయితే తీసుకుంటున్నా. ఇక్కడ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న చపాతీలు. ఒకవేళ మీ ఇంట్లో నైట్ పూట మిగిలిపోయిన చపాతీలు ఉంటాయి కదా, ఆ చపాతీలతోటి కూడా అయితే రెడీ చేసుకోవచ్చు. మీ పిల్లలు చపాతీలు తినను అని మారం చేస్తారు కదా, అటువంటప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. తింటుంటే సేమ్ నూడిల్స్ తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే నేను 2 చపాతీలు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత చపాతీలను ఫోల్డ్ చేసుకోవాలి, రౌండ్గా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే తింటుంటే అంత మంచిగా అనిపిస్తుంది. ఓకేనా? కొంచెం లావుగా కట్ చేసుకుంటే చపాతీ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకోసమని మరీ వీలైనంత వరకు సన్నగా కట్ చేసి పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను 2 చపాతీలను ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. బాండీలో ఒక టేబుల్ సగం వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి.
తర్వాత ఇక్కడ అల్లం వెల్లిపాయకు బదులుగా నేను ఎల్లిపాయలు ఒక 5-6 తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని అయితే వేసుకుంటున్నా. అల్లం వెల్లిపాయకు బదులుగా ఎల్లిపాయలు దంచి వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత కొద్దిగా పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత మనము కట్ చేసి తురుముకున్న ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను అన్నిటికంటే ముందే ఆలుగడ్డ తురుముకున్న కాబట్టి కొంచెం నల్లగైనట్లయితే అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత ఇక్కడ ఆలుగడ్డను వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఆలుగడ్డ వేసిన తర్వాత పదే పదే కలుపుకుంటూ ఉండాలి. ఎందుకు అనంటే అది తొందరగా అడిగంటిపోతుంది, అందుకోసమని పదే పదే కలుపుతూ ఉండాలి. తర్వాత నెక్స్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ కూడా అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మీ ఇంట్లో క్యాబేజీ ఉన్నా వేసుకోవచ్చు, తర్వాత బీర్నీస్ వేసుకోవచ్చు, తర్వాత క్యాప్సికమ్, ఈ విధంగా అన్ని రకాల కూరగాయలు అయితే వేసుకోవచ్చు. ఒకవేళ ఆకుకూరలతోటి కూడా అయితే చేసుకోవచ్చు. నేను ఆకుకూరలతోటి అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎప్పుడైనా కూరగాయలు పెట్టి ట్రై చేసిన అండి. ఇంకా తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయితే మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా తొందరగా అడుగంటిపోతుంది. అందుకోసమని మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనము ఒక టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. వీలైనంత వరకు టమాటా అనేది సన్నగా కట్ చేస్తేనే బాగుంటుందండి. ఆలుగడ్డ క్యారెట్ తురుముకున్నాం కదా, టమాటా తురుముకోవడానికి రాదు కాబట్టి వీలైనంత వరకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనము టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇది కొంచెం గ్రేవీ టైప్ రావాలనుకుంటే మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, కార్న్ఫ్లోరు, అదైతే వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పిండిలో కొద్దిగా వాటర్ వేసుకుంటే కొంచెం చిక్కగా అవుతుంది కదా, అది వేసుకోవచ్చు. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ వేస్తే మా పిల్లలు తినరు, అందుకోసమని నేనైతే వేసుకుంటలేను. అది వేస్తేనే కొంచెం గ్రేవీ లాగా ఉంటుంది, బాగుంటుంది. అందుకోసమని వేద్దాం అనుకుంటే మా పిల్లలు అయితే వద్దన్నారు, మా చిన్నోడు, అందుకోసమని నేనైతే వేయలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఒక 2 మినిట్స్ తర్వాత లాస్ట్కి అయితే నిమ్మకాయ పిండుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. అందుకోసమని నేనైతే ఇక్కడ ఫస్ట్ సగం నిమ్మకాయ అయితే వేసిన తర్వాత కలుపుకుంటున్నా. అది సరిపోతుందో లేదో అని మిగతా సగం కూడా అయితే వేసుకుంటున్నా. కొంచెం మా ఇంట్లో పుల్ల పుల్లగా ఉంటేనే కొంచెం ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు, అందుకోసమని ఒక నిమ్మకాయ మొత్తం అయితే పిండేసిన నేను. ఒకవేళ నిమ్మకాయ ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇంకా తర్వాత అయితే మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా కానీ, ఇంకా ఎగ్ మసాలా కానీ, చాట్ మసాలా కానీ వేసుకోవచ్చు. నేనైతే అవేం వేసుకోలేనండి, జస్ట్ ధనియాల పౌడర్ మాత్రమే వేసుకున్న. ఆ చిన్న క్లిప్ అనేది కొంచెం మిస్ అయిపోయింది. ఓకేనా? ఇంకా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అడగంటకుండా చూసుకోవాలి. అడగంటితే మాత్రం టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. ఓకేనా? ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత కిందికి దించుకొని అందరూ హ్యాపీగా తినొచ్చండి. చాలా బాగుంటుంది. రెండే రెండు చపాతీలతోటి ఈ విధంగా అయితే అందరూ తినొచ్చు. మీ ఇంట్లో మీ పిల్లలు చపాతీలు తినకుంటే ఈ విధంగా చేసి ఇచ్చినాం అనుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు నూడిల్స్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.